నేనైతే బిర్యానీ, అపోలో, రొయ్యలు అన్నీ తినేసానా. ఒక జ్యూస్ తాగుదాం అనుకున్నాను. అందులో బుక్ అంట, ఆ బుక్ చూసినానే ఒక లెమన్ జ్యూస్, కేవలం లెమన్ జ్యూస్ తాగాలంటే కూడా తొంభై రూపాయలు ఉంది. అందుకనే ఐడియా, ఒక ఐడియా అనుకునేసి ఎట్లాగైనా మనం జ్యూస్ తాగుదామని అని బేరాన్ని అడిగాను. గ్లాస్ తెమ్మని తెచ్చాడు. మనకాడ వాటర్ బాటిల్ తీసుకున్నాం కదా, అందుకని వాటర్ పోసుకొని నేను మీకు ఎలాగా తయారు చేసుకొని చూపించి, హోటల్ అయితే తొంభై రూపాయలు అవుతుంది. మనమైతే ఈజీగా లెమన్ రైస్ తాగేస్తుంది. ఇదిగో వాళ్ళు మన కింద పెప్పర్ ఇచ్చిల్లా, కీరా ఇచ్చిల్లా, ఇదో నిమ్మ దెబ్బ ఇచ్చారు కదా మనకు, అది ఫ్రీగా వాళ్ళకి తెలియకుండా పిండేసుకొని చూసారు కదా, పిండేసుకొని సాల్ట్ వాళ్ళ వాళ్ళ టేబుల్ మీద ఉంది సాల్ట్, కొంచెం సాల్ట్ వేసేసుకొని చూసారా స్పూన్తో వేసుకొని పుల్లగా ఉప్పగా భలే బాగున్నాయి. తొంభై రూపాయలు మిగిలిచ్చేసా. ఎందుకంటే ముందు ఐడియా ముఖ్యం. ఒక ఐడియా మన కడుపునే నింపేస్తుంది.